స్వచ్ఛంద సంస్థల పాత్ర చాలా కీలకమైందని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ప్రమాదాలను నివారించాలని కోరుతూ పల్లా కార్తీక్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అగనంపూడి జాతీయ రహదారి వద్ద అవగాహన ర్యాలీ చేపట్టారు. ముఖ్య అతిథిగా పల్లా శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. వాహనాల సంఖ్య రోజురోజుకు పెరగడం కూడా ప్రమాదాలకు కారణమేనని అన్నారు. మితిమీరిన వేగం ప్రాణాల మీదకు తెస్తుందని, ఈ విషయంలో రాష్ట్ర పోలీస్ శాఖ అన్ని జిల్లాల పోలీసులను అప్రమత్తం చేసిందన్నారు. ప్రజల్లో చైతన్యం తేవడం కోసం ట్రస్ట్ చైర్మన్ పల్లా కార్తీక్ తీసుకున్న చొరవ అభినందనీయమని పేర్కొన్నారు. కార్తీక్ మాట్లాడుతూ అగనంపూడి నుంచి షీలానగర్ మీదుగా రాకపోకలు సాగించే వాహనాలకు వేగ నియంత్రణ అమలు చేయాలని కోరారు. దీనికంటూ ఓ సమయాన్ని కేటాయించాలని కోరారు. గత 5 ఏళ్లలో జరిగిన ప్రమాదాలు ఎన్నో కుటుంబాలకు నష్టాన్ని చేకూర్చాయని, ఆ కుటుంబాలకు ప్రతి ఒక్కరూ మనోధైర్యాన్ని కల్పించాలని కోరారు. అనంతరం దువ్వాడ సిఐ ఎర్రంనాయుడికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు గవర సోమశేఖర్, గంతకూరు అప్పారావు, బల్రెడ్డి సత్యనారాయణ, మేడిశెట్టి విజయ్, కడవల రమణ, జగదీష్, మంగరాజు, అచ్యుత్, అప్పల్రాజు, కురందాసు, గోవింద్, చట్టి రమణ తదితరులు పాల్గొన్నారు.
ఇండియాలోని 1,50,000 మంది యాక్సిడెంట్ చనిపోతున్నారు 2020 సర్వే ప్రకారంగా, 22 సర్వే ప్రకారంగా. కానీ నేను మెయిన్గా చేస్తుంది ఏంటంటే ఇక్కడ గత గాజువాక 3 మంత్స్ డేటా తీసుకున్నాను. దాంట్లోనే ప్రధానంగా 15 మంది చనిపోయారు. 15 మంది చనిపోయారు. డీనోటిఫై అయిన నేషనల్ హైవే NH 16 వల్ల హెవీ వెహికల్స్ అనేవి ఇక్కడ నుంచి పాస్ అవుట్ అవ్వకూడదు. హెవీ ట్రక్స్ కానీ, ట్రైలర్స్ కానీ, కోల్ లారీస్ కానీ పీక్ టైంలో వెళ్ళకూడదు. ఆ పీక్ టైంలో వెళ్ళడం వల్ల చాలా మంది యాక్సిడెంట్ బారిన పడి చనిపోయారు. ఆ విక్టిమ్స్ కూడా ఇక్కడ ఉన్నారు. నేను మెయిన్గా ఏమన్నానంటే గత ఇన్ని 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 మంది చనిపోతున్నారంటే ఇప్పుడు హెల్మెట్ వాడుతాం. ఇప్పుడు ఏమనంటే మనం బైక్ మీద వెళ్తాం, హెల్మెట్ లేకపోతే ఫైన్ ఉంది, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ ఫైన్ ఉంది. అదే National Highway Authority of India పొరపాటు చేస్తే దానికి మనం ఎవరిని బాధ్యతలు చేద్దాం? వాళ్ళకి ఒక ఫైన్ ఉండాలి కదా. ఎందుకంటే ఇది ప్యూర్గా ఇక్కడి నుంచి చూస్తే రోడ్ ప్యాచెస్ ఉన్నాయి. రోడ్ ప్యాచెస్ వల్ల ఎన్ని మంది చనిపోతున్నారు? హెవీ ట్రక్స్ ఉన్న పీక్ టైంలోనే 8 ఓ క్లాక్ నుంచి 11 ఓ క్లాక్, 4 నుంచి 7 ఓ క్లాక్ ఈ మధ్య ప్రాంతంలోనే మీ పోర్ట్ ఉంది, ఈ ఫార్మ్ ఉంది, ఓకే, ఇక you can do business. కానీ దాని ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి వ్యాపారం చేయమని ఎవరు అనలేదు కదా.
ప్రజలకి అవగాహన కల్పించాలి, ప్రయాణదారులందరికీ కూడా ఈ అవగాహన కల్పించాలని ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. దీనిలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి.
అందరికీ అవగాహన కల్పించాలి. అలాగే పోలీస్ యంత్రాంగం కూడా ఇందులో యాక్టివ్గా ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రమాదాల నివారణ కోసం ప్రభుత్వ పరంగా అనేక కార్యక్రమం చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక వాహనదారులు ప్రయాణం చేసేటప్పుడు, ముఖ్యంగా టూ వీలర్స్ ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్లు వేసుకోవడం కానీ, అలాగే బండి అనేసరికి ఇద్దరే వెళ్ళాలి, ఆవరుగా ముగ్గురు నలుగురు కూడా ప్రయాణం చేస్తున్నారు, అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. ఈ మధ్యకాలంలో చెప్పాలంటే మొత్తం తల్లి కూతురు కూడా చనిపోయింది, పిల్లడు కూడా తుక్కులో ఆ ప్రమాదం బారిన బయటపడ్డారు. అలాగే యువకులు, చాలా చిన్నపిల్లలు కూడా కొంచెం, అలాగే కొంతమంది వాహనదారులు తాగి నడిపిన వాళ్ళు కావచ్చు. కనుక ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ప్రయాణం చేసేటప్పుడు మసులుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అందరూ కూడా ఈ ట్రాఫిక్ ప్రమాదాలపైన అవగాహన తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా సామాజిక బాధ్యతతో చేసినటువంటి కార్యక్రమానికి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.